వేదాన్ని మనం అర్థం చేసుకోవాలంటే అసలు వేదం ఏమిటో తెలవాలి. వేదం అనేది స్టోరీ కాదు. అంటే వేదాన్ని ఒక కథలాగా చదవకూడదు. వేదం అనేది రూల్ బుక్. ఆ రూల్ బుక్ని హిందూ పాటిస్తాడు. సో వేదంలో బేసిక్గా స్టోరీస్ అనేవి ఉండవు. అయితే చాలామంది మేధావులు కొందరు దాంట్లో స్టోరీల్ని వెతకడానికి ట్రై చేస్తారు. ఉదాహరణకి చెప్తే ఇప్పుడు మ్యాక్స్ ముల్లర్ ఆర్యద్రవిడ సిద్ధాంతాన్ని అంటే దశరాజ్ఞ యుద్ధం అనేదో చెప్తుంటాడు. అంటే ఏదో 10 మంది రాజులు ఉన్నారు, సుదాస అనే వ్యక్తితో యుద్ధం చేశాడు, అది మహాభారత యుద్ధం. సుదాస అనే పేరు మనకి ఎక్కడ కనపడదు. సుదాస అంటే మంచి భక్తుడు, మంచి దాసుడు. సో అక్కడ చెప్తున్నది యజ్ఞాలు మంచిగా చేసేవాడి గురించి చెప్తోంది ఆ మంత్రం. సో వేదంలో ఎప్పుడు కూడా స్టోరీలు అనేవి మనం వెతకూడదు, అది రూల్ బుక్. అండ్ ప్రతి వేద మంత్రానికి బేసిక్గా ఆ మంత్రం ఏం చెప్తుందో తెలుసుకోవడానికి 4 గైడ్ లైన్స్ ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఫస్ట్ ఋషి, అంటే ఆ ఋషిని మనం ద్రష్ట అంటాం. సో ఆ ద్రష్ట ఎవరు ఫస్ట్. రెండోది దేవత ఎవరు, అంటే ఏ దేవత గురించి ఈ మంత్రం వివరిస్తుంది అది. మూడోది వచ్చి ఛందస్సు, స్వరము. ఈ 4 గనక తెలుసుకుంటే అప్పుడు ఆ వేద మంత్రం ఎవరి గురించి చెప్తుంది, ఎవరి వర్ణన ఇస్తుంది, ఇది మనకు తెలుస్తుంది. వేదం వివరించేది ఏంటంటే దేవతా శక్తుల వివరణ, అది సృష్టి ఎలా జరిగింది ఇది వివరిస్తుంది. అలా అని స్టోరీ లేవని కాదు, అక్కడక్కడక్కడ ప్రస్తావన వస్తుంది. ఉదాహరణకి మీరు ఈ జంతు బలులు ఇవన్నీ అన్నారు కాబట్టి శునశ్శేపుడి కథ ఒకటి ఉంటుంది దాంట్లో. సో శునక్షేపుడిని బలివ్వాలి అన్నట్టు, అంటే బలిస్తారు అంటే విశ్వామిత్రుడు వచ్చి మంత్రాన్ని చెప్తే ఆ మంత్రం పఠించగానే శునక్షేపుడిని వరుణదేవతుడు వదిలేస్తాడు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే బలి అనే పదానికి మనకు అర్థం తెలియాలి. వీళ్ళు ఇచ్చిన ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే బలి అంటే కొయ్యడం, చంపడం. బలి అంటే చంపడం కాదు, బలి అంటే అర్పణ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక గుడికి వెళ్ళాను, గుడికి వెళ్ళి ఒక 5 ఆవులని గుడికి ఇచ్చాను, ఇవ్వడం, డొనేట్ చేయడం. అది క్రమేణా ఎలా అయిందంటే 5 ఆవుల్ని బలియడం అలా తయారైపోయింది. బలి అనే పదానికి చంపడం అని కాదు, అర్పణ ఇవ్వడం. రీసెంట్గా ఎవరో క్రైస్తవుడు అనుకుంటా ఒక వీడియో చేసి దాంట్లో శ్రీకృష్ణుడి పెళ్ళికి, అంటే రుక్మిణి అమ్మని పెళ్లి చేసుకుంటప్పుడు అక్కడ ఆవుల్ని జంతువుల్ని ఏదో బలిచ్చారు అని చెప్పాడు.
1,00,000 గోవుల్ని బలిచ్చారు.
సో మీరు అదే శ్లోకాన్ని కనుక కిందికి వచ్చి చూస్తే అక్కడ చక్కెర, దినుసులు ఇవన్నీ అక్కడ ఉన్నాయి. వాటిని ఎందుకు బలిస్తున్నాం? బియ్యం ఇచ్చాం అనుకుందాం, బియ్యాన్ని ఎవడన్నా బలిస్తాడా అంటే కోస్తాడా? అంటే ఇక్కడ టెక్నికల్లీ ఏం జరుగుతుంది, వాటిని ఆ గుడికి ఇస్తున్నాము, దానంగా ఇస్తున్నాము. బలి అంటే దానం ఇవ్వడం. వీళ్ళు లిటరల్లీ దాన్ని ఎలా తీసుకున్నారు, గోవుల్ని బలిస్తున్నారు అంటే చంపుతున్నారు.